ప్రియమైన సోదరి సోదరులారా, మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయము పదహారు వచనం నుంచి మనం గమనిస్తే, ఇద్దరు స్త్రీలు ఒకే స్థలంలో సంతానం కనుక్కున్నారు. అది ఒక ఆమె నిద్రమత్తులో తన బిడ్డ మీద పడిపోతే ఆ బిడ్డ చనిపోయింది. ఆ ప్రక్కన ఉన్నటువంటి బిడ్డను తీసుకొచ్చి తన బిడ్డగా పెట్టుకొని చనిపోయిన బిడ్డను అక్కడ పెట్టుకుంది. ఉదయం లేచి చూస్తే తన బిడ్డ కాదని ఒక ఆమె గుర్తుపెట్టేసి ఈ విషయంలో అడిగితే కాదు నా బిడ్డే అని అన్నారు. ఇద్దరికి తీర్పు జరగాలి కదా. అప్పుడు సులమాన్ రాజు పరిపాలిస్తున్నాడు ఇస్రాయల్ దేశాన్ని. ఈ స్త్రీలు వాళ్ళిద్దరు అక్కడికి వెళ్ళి ఒకరు అంటారు నా బిడ్డ అంటారు, రెండో వాళ్ళు అంటారు నా బిడ్డ అంటారు. మరి రాజు ఎలాగ దీన్ని పరిష్కారం చేయాలని ఆలోచన చేసి సైనికుని పిలిపించి కత్తి తీసుకొని రెండు ముక్కలు చేసుకొని చెరొక ముక్క ఏమంటారు. అసలు తల్లి ఏమంటుందంటే, అయ్యా దయచేసి ముక్కలు చేయొద్దయ్యా, జీవ బ్రతకని బిడ్డ అంది. రెండో తల్లి ఏమంటుందంటే రెండు ముక్కలు చేసి ఏమని చెప్పింది. అప్పుడు రాజు ఏం చేస్తాడంటే అసలు తల్లికి బిడ్డను అప్పగించాడు. అలాంటి యొక్క పరిపాలన ఉండాల దేశంలో.